గత ప్రభుత్వ హయాంలో ఒకసారి గమనించినట్లయితే పెన్షన్ ఒకవేళ ఇవ్వాలి అని అంటే ఇచ్చేదే అరకొర పెన్షన్స్. ఆ వెయ్యి రూపాయలు కూడా పెన్షన్ రావాలి అని అంటే మూడు నెలల పెన్షన్ సొమ్ము జన్మభూమి కమిటీల చేతుల్లో పెడితే తప్పనిచ్చి పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఇచ్చేదే కొందరికి. ఆ కొందరికి కూడా ఇల్లు ఇవ్వాలి అని అంటే ఇరవై వేల రూపాయలు లంచం జన్మభూమి కమిటీల చేతుల్లో పెడితే తప్పనిచ్చి ఈ ఇళ్ళ ఇళ్ళ మంజూరు అయ్యే కార్యక్రమం కూడా జరిగేది కాదు. ఒక యాభై వేలు సబ్సిడీతో కూడిన లోన్ ఇవ్వాలి అని అంటే ఆ యాభై వేలల్లో ఇరవై వేల రూపాయలు జన్మభూమి కమిటీలకు ఇస్తే తప్పనిచ్చి లోన్లు కూడా సబ్సిడీతో కూడిన లోన్లు కూడా ఇచ్చే పరిస్థితి గతంలో చూసాం. కనీసం రెండు వేల రూపాయలు జన్మభూమి కమిటీ చేతుల్లో పెడితే తప్పనిచ్చి మరుగుదొడ్లకు కూడా లంచాలు తీసుకునే అధ్వానమైన పరిస్థితి గతంలో మనమంతా కూడా చూసాం. ఏ పథకం కావాలన్నా లంచాలు ఇవ్వాలి, వివక్ష, ఈ రెండు కూడా లంచాలు వివక్ష ప్రస్ఫుటంగా గత ప్రభుత్వ హయాంలో కనిపించే పరిస్థితి మనమంతా కూడా చూసాం. ఈరోజు ఆ ఆ పరిస్థితులన్నీ కూడా మార్చగలిగాం. ఒక మంచి గవర్నెన్స్ ఈ మాదిరిగా ఇవ్వగలుగుతాము అని చెప్పి ఒక మెసేజ్ కూడా మనం ఇవ్వగలిగాం. ఆ ఇచ్చే కార్యక్రమం ఈరోజు ఎంత గొప్పగా జరుగుతూ ఉంది అని చెప్పడానికి ఇదే ఈరోజు నిదర్శనం. ఈరోజు కులాలు చూడడం లేదు, మతాలు చూడడం లేదు, వర్గాలు చూడడం లేదు, పార్టీలు చూడడం లేదు. ఈరోజు మనకు కనిపించేదల్లా ఏ పేదవాడికి కూడా అన్యాయం జరగకూడదు, ఏ పేదవాడికి కూడా మంచే జరగాలి అనే ఒక గొప్ప దృక్పథంతో ఈరోజు అడుగులు పడతా ఉన్నాయి.